ఏ పక్క పోయాలరా? నాకేం తెలుసు సార్, మీరు కదా డాక్టర్. అవలే గాని వారా నొప్పి ఎటు సైడ్ ఉంది చెప్పు. Right side sir. అయితే లెఫ్ట్ సైడ్ పోద్దాం. గట్లెందుకు సార్? పాగలేను వారా, ఆల్రెడీ నొప్పి ఉన్న తాట పోతే ఇంకా నొప్పి లేవదారా? కరెక్టే సార్. మరి సార్ నాకు మత్తు మందు ఎందుకు ఎక్కుతలేదు? ఇత్తే కదరా ఎక్కేతందుకు, బీర్లకు పైసలు లేవని కాంపౌండర్ గారు దవాఖానలో ఉన్న మత్తు మంది ఇచ్చుకొని పన్నారు కొడుకులు. నా దగ్గరేమో జీతాలు ఇద్దామంటే పైసలు లేవు. రోజు వంద ఆపరేషన్లు చేస్తే అందులో ఎనభై ఫ్లాప్ అవుతున్నాయి, పది ఆవరేజ్ ఆడుతున్నాయి, పది హిట్ అవుతున్నాయి మన తెలుగు సినిమా లెక్క. నాదేమైతే సార్? ఇవాళ ఆనపకాయ కూర అండిర్రా ఇంట్లో, ఆవరేజ్ అవుతుంది నీ పక్క. ఆవరేజ్ అంటే ఆపరేషన్ సక్సెస్ అవుతుంది కానీ కోమాల పోతావురా, సచ్చేదాకా ఇక బెడ్ మీదనే. మటన్ కూడా గిందిలేసి పిండి లెక్క వేసి జ్యూస్ చేసి తాగిపిచ్చుడే. కోమాలకి ఎందుకు పోతుంది సార్? ఆపరేషన్ చేయంగా కత్తెర కడుపులో మర్చిపోతే కోమాలకు ఒక గోవాకు పోయి డిఎస్పి పాటలు పెట్టుకుని యానాము చేరి నా ఈ నాము మారు నన్ను డాన్స్ చేస్తావా రాహులే? కత్తెర కడుపులు ఎందుకు మర్చిపోతారు సార్? నాకు మటన్తో తినని మైండ్ పనిచేయదురా. మొన్న గట్లనే ఒకనికి కిడ్నీ ఖరాబ్ అయిందంటే కొత్త కిడ్నీ పెట్టిన. ఆ రోజు మా ఇంట్లో కాకరకాయ కూర నక్కదారంతో కుట్లేక సుధీల్ దారంతో వేసిన. ఆడు పొద్దుగల పొద్దుగల ఫోన్ చేసి సార్ క్రికెట్ ఆడంగా కిడ్నీ కింద పడదు ఏం.